అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 25th January Thursday. International markets లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ లో ట్రెండ్ కాస్త మిక్స్డ్ టు నెగిటివ్ బయాస్ ఉంది. షాంఘై 0.5% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే మిగిలిన మార్కెట్స్ లో Nikkei 0.4%, Kospi 0.5%, Hong Kong 0.2% మేర నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్ లో నాస్డాక్ 0.4% మేర లాభపడగా S&P 500 flat గా 0.08% మేర లాభాలతో ముగిసింది. డౌ జోన్స్ మాత్రం ఒక 0.25% మేర నష్టాలతో ముగిసింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $80 స్థాయికి చేరి మళ్ళీ దానిపైనే ట్రేడ్ అవుతోంది. ఎందుకంటే అక్కడ వింటర్ స్టార్మ్ అనేది కొద్దిగా డొమెస్టిక్ ప్రొడక్షన్ తక్కువ అవడానికి కారణమైంది. ప్రొడక్షన్ కొద్దిగా తగ్గింది, దానివల్ల ధరలు 1% మేర పెరిగాయి. అటు ఓవరాల్ $80 పైన క్రూడ్ ట్రేడ్ అవుతోంది. గోల్డ్ 2016, $2015 దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా 2060, $2070 నుంచి క్రమంగా గోల్డ్ లో వీక్నెస్ అయితే మనం చూస్తున్నాం. బట్ అదే స్థాయిల దగ్గర $2000 పైన ట్రేడ్ అవుతుంది. Tesla shares drop 6% on weak auto revenue, warning of slower growth in 2024. 2024లో మనం కూడా చెప్తున్నట్టు పదే పదే అనేక సందర్భాల్లో కూడా చెప్తున్నట్టు 2024 is not at all an easy year. గత 3 సంవత్సరాలు అంటే మార్కెట్స్ లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ లాస్ట్ 3 ఇయర్స్ లో ఒక డ్రీమ్ రన్ చూసాం. బట్ అలాంటి సినారియో 2024లో ఉండకపోవచ్చు అనేది ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న మాట, ఒక్క మన దేశంలో మాత్రమే కాదు. అందువల్ల స్లోయర్ గ్రోత్ ని ఎఫెక్ట్ చేసేందుకు చాలా ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి. బట్ పాజిటివ్ మొమెంటం ఉన్నప్పటికీ కూడా అది సెక్టార్ స్పెసిఫిక్ గా, స్టాక్ స్పెసిఫిక్ గా ఉండే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఇండెక్స్ ఒక్కదాన్ని నమ్ముకొని ఇండెక్స్ ని పైన చూసి మనం వదిలేసే పరిస్థితి లేదు. అందువల్ల క్వాలిటీ స్టాక్స్ కి స్టిక్ ఆన్ అవ్వాలి అండ్ మంచి సెక్టార్స్ ని, ఎమర్జింగ్ స్టాక్స్ ని, ఎమర్జింగ్ సెక్టార్స్ ని అందులో మనం ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వర్క్ బాగా చేయాలి. ఈసారి 2024లో ఇన్వెస్టర్స్ అయితే గతంతో కంటే వర్క్ బాగా హోంవర్క్ ఎక్కువ చేసుకుంటేనే మంచి స్టాక్స్ ని పిక్ చేసుకునేందుకు స్కోప్ దొరుకుతుంది. China is risky and India a favoured supply chain destination for US firms, survey shows. So China కొద్దిగా రిస్కీగా కనిపిస్తుంది. ఇండియా ఒకటి యాజ్ ఆఫ్ నో ఒక డ్రీమ్ రన్, ఒక డ్రీమ్ డెస్టినేషన్ గా ఇండియా అవతరించింది. ఒక మంచి ఫేవర్డ్ సప్లై చైన్ గా ఇండియా ఎదగబోతుంది అన్నట్టుగా ఒక సర్వే. సో ఇది మనకు ఒక పాజిటివ్ సెగ్మెంట్, పాజిటివ్ సెంటిమెంట్. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ మనం ఇక్కడి నుంచి ఊహించిన దానికంటే చాలా ఎక్కువ వృద్ధిని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కూడా చేసే అవకాశం ఉంది. మనం దానికి తగ్గట్టు సిద్ధం అవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తేనేమో యాజ్ ఆఫ్ now మనకి Vedanta, Tata Technologies, SBI Life, JSW Steel లాంటి కంపెనీస్ ఇవాళ తమ రిజల్ట్స్ ని అనౌన్స్ చేయబోతున్నాయి. టాటా స్టీల్ 513 కోట్ల రూపాయల నికర లాభాలను అనౌన్స్ చేసింది. రెవెన్యూలో ఒక 3% మేర క్షీణత నమోదైంది. బజాజ్ ఆటో ఏకంగా 37% మేర వృద్ధి నమోదు చేసింది ప్రాఫిట్స్ లో. సియట్ కూడా మల్టీఫోల్డ్ గెయిన్స్ అనౌన్స్ చేసింది, మల్టీఫోల్డ్ లాభాలను 181 కోట్ల రూపాయల మేర. Mazagon డాక్ మనకి ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకుంది Ministry of Defence and Construction and delivery of 14 fast patrol vessels. అదొకటి ఇండియన్ కోస్ట్ గార్డ్ కి 1070 కోట్ల రూపాయల మీద ఆర్డర్స్ సప్లై చేసేందుకు Mazagon డాక్ మినిస్ట్రీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. జీ అండ్ సోనీ మధ్య పంచాయతీ మరింత తీవ్రస్థాయికి చేరబోతోంది. అటు జీ ఆర్బిట్రేషన్కి వెళ్తే, సరే సోనీ ఆర్బిట్రేషన్కి వెళ్తే జీ ఎన్సిఎల్టీకి వెళ్ళింది. సో ఈ రెండు లీగల్ గా ఇప్పుడు బ్యాట్ చేయబోతున్నాయి. Piramal Enterprise subsidiary Piramal Alternatives Trust will acquire 10.3% stake in Annapurna Finance. Annapurna Finance లో 300 కోట్ల రూపాయలతో వాటా కొనుగోలు చేయబోతోంది పిరమల్ ఎంటర్ప్రైజ్ కి చెందిన సబ్సిడరీ సంస్థ Piramal Alternatives Trust. NHPC, the government will issue 50.5 lakh shares at 71 rupees per share through offer for sale to eligible employees. Eligible employees కి 71 రూపాయలు చొప్పున 50 లక్షల షేర్లను ప్రభుత్వం ఇవ్వబోతోంది. అది స్పెసిఫిక్ స్టాక్ పరంగా యాక్షన్స్ చూస్తే ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్ లో new plot Zee Sony launch legal war. So already మనం దీని గురించి డిస్కస్ చేశాము. Pie in the sky, Ranjan to own 40% of Aakash. Aakash 40% ఆయన వాటా తీసుకోబోతున్నారు. On track to invest up to $10 billion in India over 3 to 5 years. రాబోయే 3 నుంచి 5 ఏళ్ల కాలంలో ఇండియాలో $10 బిలియన్ మేర పెట్టుబడి పెట్టబోతున్నట్టు బెయిన్ ఏషియా చీఫ్ చెప్తున్నారు. ఇప్పటికే 361, యాక్సిస్ బ్యాంక్, అదాని క్యాపిటల్ లాంటి లిస్టెడ్ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసిన ఈ సంస్థ సిటిఎస్ టెక్, పోరస్ ల్యాబ్స్ అన్న కంపెనీస్ లో కూడా భారీ ఎత్తున ఇన్వెస్ట్ చేసింది. గత ఏడాదిన్నర కాలంలో $2 బిలియన్ మేర కంపెనీ ఇండియన్ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేయడం మనం చూస్తున్నాం. Ayodhya may spell boom for pilgrim hubs. And Adani stocks recover most of their Hindenburg losses. దాదాపు 14.5 లక్షల కోట్ల రూపాయల మేర మార్కెట్ క్యాప్ లో రీబౌండ్ కనిపించింది అదాని గ్రూప్ స్టాక్స్ లో. ఇంకొన్ని స్టాక్స్ లో 5 లక్షల కోట్ల రూపాయల మేర కొద్దిగా వెనక్కి తక్కువ ఉన్నప్పటికీ మన compared with peaks, last year peaks తో పోలిస్తే, బట్ స్టిల్ చాలా స్ట్రాంగ్ రికవరీ, చాలా decent recovery most of the Adani group stocks అన్నింటిలోనూ అయితే మనం క్లియర్ కట్ గా చూసాము. ఈ మొమెంటం కంటిన్యూ అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. Liquidity deficit highest ever tops 3 lakh crores after 8 years. 8 సంవత్సరాల తర్వాత లిక్విడిటీ సమస్య మళ్ళీ బ్యాంకులకు ఎదురవుతోంది. యాజ్ ఆఫ్ now 3 లక్షల కోట్ల రూపాయల డెఫిసిట్ మనకి బ్యాంకింగ్ సిస్టంలో ఉంది. దీనికి రకరకాల కారణాలు. ఒకటి ట్యాక్స్ అవుట్ గో కావచ్చు, tax outflows, currency leakages and slow pace of government spending. ఇవన్నీ కూడా లిక్విడిటీ క్రంచ్ రావడానికి, లిక్విడిటీ కొరత రావడానికి బ్యాంకులకి ఇబ్బందిగా ఉంది. కొద్ది రోజుల పాటు అంటే మార్జిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్యాంక్స్ అద్భుతాలు చేసే అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. Better to stay in cash or sideways banking stocks లో, బ్యాంకింగ్ సెక్టార్ ఇన్వెస్ట్ చేసే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది అనేది across the board analyst community చెప్తున్నమాట బ్యాంకింగ్ స్టాక్స్ గురించి. IOC ప్రాఫిట్స్ ఏకంగా 18 రెట్లు పెరిగాయి. 8,000 కోట్ల రూపాయల నికర లాభాలను కంపెనీ అనౌన్స్ అయితే చేసింది. మార్జిన్స్ బాగా పెరిగాయి. అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ధరలు స్థిరంగా ఉండడం, తక్కువగా ఉండడం కూడా IOC ప్రాఫిట్స్ మరింతగా మెరుగవడానికి కారణమైంది. Despite weak NIMs, overall health makes Axis Bank a top pick. ఇక్కడ నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ కొద్దిగా బలహీనంగా ఉన్నప్పుడు కూడా ఓవరాల్ హెల్త్ యాక్సిస్ బ్యాంక్ మీద పాజిటివ్గా ఉండేందుకు కారణమవుతోంది. As of now most of the broking companies అన్ని కూడా కొద్దిగా తమ టార్గెట్ ప్రైజుల్ని రికవర్ చేశాయి. లైక్ ఇన్వెస్టెక్ 1100 ఉండేది 1180, కోటాక్ సెక్యూరిటీస్ 1100 ఉండేది 1225 రూపీస్కి, నోమురా 1150 నుంచి 1250కి, CLSA 1200 నుంచి 1310కి తన టార్గెట్ ప్రైజ్ని పెంచింది యాక్సిస్ బ్యాంక్కి సంబంధించి. బజాజ్ ఆటో రికార్డు స్థాయిలో 2000 కోట్ల రూపాయల నికర లాభాలను మూడో క్వార్టర్లో అనౌన్స్ చేసింది. బిర్లా సాఫ్ట్ కూడా 161 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. మంచి గ్రోత్ బిర్లా సాఫ్ట్ అనౌన్స్ చేసింది. Why not India is importing more of the bubbly. So international markets నుంచి వైన్ ఇంపోర్ట్స్ విపరీతంగా పెరిగాయి, గతంలో ఎప్పుడూ లేని విధంగా. సో FY23లో 35 మిలియన్ డాలర్లుగా ఉన్న వైన్ ఇంపోర్ట్స్ 24 ఎక్స్పెక్టేషన్స్కి 170 మిలియన్ డాలర్ల స్థాయికి వైన్ ఇంపోర్ట్స్ అయితే మనకు ఇండియాలో చూస్తున్నాం. అంటే సూలా వీనియార్డ్స్కి ఇక్కడ విపరీతంగా డిమాండ్ ఉంది, వైన్ కన్జంప్షన్ విపరీతంగా పెరిగింది అనేది ఒక క్లియర్ కట్ సంకేతంగా మనం చూడవచ్చు. రెట్ల పరంగా చూస్తేనేమో దాదాపు 6 times when compare to the last year wine imports ఇప్పటికే మనం చూస్తున్నాం. ఇంకా చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఈ వైన్ మార్కెట్లో కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ స్వీట్ స్టార్ట్, ఇక బడ్జెట్కి సంబంధించి ఇంటర్మ్ బడ్జెట్ సంబంధించిన హల్వా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. మనకి ఇంకా 4-5 రోజుల్లో మనకి ఈ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతోంది. విజయవాడ ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ ఇప్పటికే చాలా ఫాస్ట్గా, గతంలో పోలిస్తే చాలా ఫాస్ట్గా రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ పూర్తవుతుంది. ఈ సీట్స్ లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ మందిని అకామిడేట్ చేసే అవకాశం ఉండదు కాబట్టి సాధ్యమైనంత త్వరగా మీరు ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్కడ ఈజీ అవుతుంది. డైరెక్ట్గా వెన్యూకి రావడం వల్ల ఇబ్బంది అవుతుంది మీకు ఏర్పాట్లు చేయడానికి. ఇంకా ఒక 4 ప్రామిసింగ్ స్మాల్ క్యాప్ స్టాక్స్ని ఈటీ ప్రైమ్లో రికమెండ్ చేస్తున్నారు. అందులో Venus Pipes 33%, Sirca Paints 27%, Greaves Cotton 17% and Sagar Cements 14% మేర అప్సైడ్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చిన్నవి, below 3,000 crores or maximum 4,000 crores కంటే తక్కువ మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్ కాబట్టి వీటిలో రిస్క్ కూడా అదే స్థాయిలో ఉంటుంది. కొద్దిగా మీరు దాన్ని గమనంలో పెట్టుకొని మీరు చూడండి, ఇంకా రీసెర్చ్ చేసుకోవచ్చు ఈ స్టాక్స్ మీద. మీరు CarTrade పీక్ నుంచి ఒక 20% మేర కరెక్ట్ అయింది స్టాక్. ఇక్కడ దాదాపుగా బాటమ్ అవుట్ అయిపోయింది అన్నట్టుగా టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నారు. Short term targets 830 rupees target price కి స్టాక్ ని రాబోయే 3-4 వారాల కాలానికి ట్రై చేయొచ్చు అని చెప్పి టెక్నికల్ అనలిస్టులు చెప్తున్నమాట. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో SEBi's new disclosure rules likely to affect fewer FPIs, loans for buying cars rising ahead. Okay, mutual fund investors record స్థాయిలో 11,000 కోట్ల రూపాయల మేర డిసెంబర్ నెలలో పుల్అవుట్ చేశారట. ఇది కొద్దిగా అంటే మార్కెట్ బాగా పెరిగింది, మార్కెట్ కొద్దిగా పడుతున్నప్పుడు ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్ కూడా చేస్తున్నారు. 11,000 క్రోర్స్ మీద పుల్అవుట్ చేయడం అనేది కొద్దిగా రిడెంప్షన్ ప్రెషర్ని కూడా పెంచింది మార్కెట్స్ మీద. అండ్ ఒబెరాయ్ రియాలిటీలో Q3 bookings subpar, అంటే అంత గొప్పగా లేకపోవడం కూడా స్టాక్ మీద అయితే ఇంపాక్ట్ చూపించింది. IOB Indian Overseas Bank profit 30% మేర పెరిగి 723 కోట్ల రూపాయలుగా నమోదైంది. CEAT లాభం ఏకంగా 5 రెట్లు పెరిగింది. చాలా స్ట్రాంగ్ గ్రోత్ CEAT announce చేసింది. టాటా స్టీల్ మళ్ళీ లాభాల్లోకి వచ్చింది, 513 కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది. రెవెన్యూ మాత్రం 3% మేర క్షీణించింది. ఇవి major updates. Thank you so much. Have a great day ahead.